ఓం శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. Welcome back to Vedang Vastu astrology numerology research centre. August నెల ధనుర్లగ్న జాతకులకు గోచార ఫలితం మనం చెక్ చేసుకుంటున్నాము. వీరికి మూడో స్థానంలో రాహు ఉన్నాడు, నాలుగో స్థానంలో శనీశ్వరుడు ఉన్నారు, సప్తమంలో శుక్రుడు గురు భగవానుడు ఉన్నారు, అష్టమంలో బుధుడు సూర్యుడు ఉన్నాడు, నవమ స్థానంలో కేతు ఉన్నాడు, దశమంలో కుజ భగవానుడు ఉన్నారు, వ్యయంలో చంద్రుడు భగవానుడు ఉన్నాడు. ఈ యొక్క కాంబినేషన్లో వీరికి చూసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కొంత ఇబ్బంది కనిపిస్తా ఉంది. ఉగాది నుంచి వీరు కొంచెం ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. ఇది శనీశ్వరుడు తన యొక్క దశమ దృష్టిలో లగ్నాన్ని చూస్తున్నారు. దీనివల్ల ఏంటంటే వీరికి కొంచెం ఇబ్బంది కనిపిస్తా ఉంది. గురువు తన యొక్క సప్తమ దృష్టిలో లగ్నాన్ని చూస్తున్నాడు, శుక్రుడు కూడా తన యొక్క సప్తమ దృష్టిలో లగ్నాన్ని చూస్తున్నాడు. ఇక్కడ గ్రహయుద్ధం జరగడం వల్ల ఆరోగ్యపరమైన విషయంలో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు కనిపిస్తున్నాయి. వీరు ఆరోగ్య విషయంలో కొద్ది జాగ్రత్తలు వహించండి. దీని నుంచి బయటపడటం కోసం శనీశ్వరుడికి మీరు పరిహారం చేసుకోండి, బాగుంటుంది. అదేవిధంగా కుటుంబ సంబంధించిన వ్యవహారాల్లో కూడా కొంచెం చుక్కెదురు పరిస్థితి కనిపిస్తూ ఉంది. కుటుంబంలో కొంచెం ఇబ్బందులు రావటం, చిక్కులు రావటం ఇవన్నీ కనిపిస్తుంది. మీకు కుటుంబంలో ఏంటంటే అప్పుల వల్ల చిన్న చిన్న భేదాభిప్రాయాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. అదేవిధంగా మీరు దాచిపెట్టుకున్న ధనం ఖర్చు అవడం వల్ల కుటుంబ వ్యవహారాల్లో ఇబ్బంది చూపిస్తా ఉంది. అదేవిధంగా సోదరులతో మీకు సపోర్ట్ బాగుంటుంది. అదేవిధంగా వేరే వాళ్ళ మీద మీరు ఆధారపడి చేసేటువంటి బిజినెస్ ఏవైతే ఉంటాయో మీకు అవి అనుకూలిస్తున్నాయి. వాటి విషయంలో చాలా బాగుంది. గృహపరమైనటువంటి విషయాల్లో ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఈ 9 వరకు బాగుంటుంది. 9 తర్వాత మాత్రం గృహపరమైన విషయాలు కొద్ది డిలే అయ్యేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. అదేవిధంగా మీరు ఏదైతే అమ్ముదాం అనుకుంటున్న భూములు ఉన్నాయో వాటి సరైన గిట్టుబాటు ధర రాకుండా ఇబ్బంది పెడుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కూడా కొద్దిగా వారు అమ్ముతున్నటువంటి భూముల విషయంలో నిదానం వస్తుంది. ఎందుకంటే శనీశ్వరుడు ఇక్కడ నాలుగో స్థానంలో ఉన్నారు కాబట్టి వీరికి ఈ ప్రాబ్లం కనిపిస్తుంది. అదేవిధంగా వ్యవసాయం చేస్తున్నటువంటి వారికి వ్యవసాయ రంగంలో కూడా వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు చూపిస్తున్నాయి. దీని నుంచి మీరు బయటపడటం కోసం శనీశ్వరుడికి పరిహారం చేసుకోండి. అదేవిధంగా సంతానపరమైనటువంటి విషయాలలో ఎవరైతే సంతానం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి మంచి గుడ్ న్యూస్ అనేటువంటిది కనిపిస్తా ఉంది. అదేవిధంగా మీకు పేరు ప్రతిష్టలు కనిపిస్తున్నాయి. మీరు స్కిల్స్ మీద డెవలప్ చేస్తారు, మీ స్కిల్స్ గుర్తింపు వస్తుంది, సంఘంలో పేరు ప్రతిష్టలు వస్తాయి. వీటి విషయంలో మీరు మంచి పురోగతి మీకు కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఆరో స్థానానికి వచ్చినట్లయితే శత్రువుల మీద మీకు కొంచెం ఇబ్బంది కనిపిస్తా ఉంది. శత్రు రోగ బాధలు అవి మీకు ఇబ్బందిని గురి చేస్తున్నాయి. వీటి విషయంలో మీకు సానుకూలత అనేటువంటి కనిపించట్లేదు. వివాహ ప్రయత్నాలు ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వివాహ ప్రయత్నాలు చేసే వారికి ఈ నెల 15 వరకు కొంచెం సానుకూలంగా ఉండదు. 15 తర్వాత మీకు శుక్రుడు గురువుకి అస్తంగతం అవుతున్నాడు. అక్కడ నుంచి మీకు సానుకూలంగా ఉంటుంది. ఈ 15 లోపు మీరు ప్రయత్నాలు చేస్తే మాత్రం శుక్రుడికి పరిహారం చేసుకుని చేయండి, బాగుంటుంది. ఇది ప్రయాణాల విషయంలో కూడా మీకు కొంచెం ఆటంకాలు రావటం, టైంకి నిద్ర ఉండకపోవటం, స్ట్రెస్ రావటం ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఈ శుక్రుడికి పరిహారం చేయండి. 15 తర్వాత మీకు సానుకూలత స్పందన అనేటువంటిది వస్తుంది. అదేవిధంగా కోర్టు వ్యవహారాలు ఎవరైతే ఉన్నాయో వాటి విషయంలో కూడా కొంచెం మీకు ఇబ్బంది కనిపిస్తుంది. కోర్టు వ్యవహారాల్లో కూడా చుక్కెదురయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా వేరే వాళ్ళ మీద విజయం సాధించడం విషయంలో కూడా కొంచెం ఇబ్బంది కనిపిస్తుంది. కాబట్టి వీటి విషయంలో కొంచెం మీరు బుధ భగవానుడికి పరిహారం చేసుకోండి, ఇక్కడ సరిపోతుంది. అదేవిధంగా నవమ స్థానంలో కేతు భగవానుడు ఉన్నాడు. మీకు ఏంటంటే పూర్వపుణ్యం అంటే యాక్టివేషన్ అవుతుంది. అదేవిధంగా మంచి తీర్థయాత్రలు చేయటము, పుణ్యాన్ని పెంచుకోవడము, అదేవిధంగా తండ్రి తరపు ఆస్తులు ఏవైతే అవి పెరుగుతూ ఉంటే నిల్వధనం మీరు క్రియేట్ చేసుకుంటారు. వీటన్నిటి విషయంలో చాలా చక్కగా ఉంది. దశమ స్థానంలో వృత్తి స్థానంలో మనకి కుజ భగవానుడు ఉన్నాడు. వృత్తిపరంగా చాలా బాగానే ఉంది. ఈ నెల 9 వరకు మీకు వృత్తిపరమైనటువంటి విషయాల్లో ఎలాంటి ఇబ్బంది లేదు. 9 తర్వాత మాత్రం కొంచెం శనీశ్వరుడు బలం పెరుగుతుంది, కుజుడు వీక్ అయిపోతున్నాడు. అక్కడ నుంచి మాత్రం మీకు వృత్తిపరమైన విషయాల్లో ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. సెకండ్ హాఫ్ లో, ఇది ఫస్ట్ హాఫ్ మొత్తం బాగానే ఉంటుంది, సెకండ్ హాఫ్ లో మీకు ఇది కనిపిస్తా ఉంది. దీని నుంచి మీరు బయటపడడానికి శనికి పరిహారం చేసుకోండి, సరిపోతుంది. అదేవిధంగా లాభస్థానానికి మనకి గురు భగవానుడు లాభస్థానాన్ని వీక్షిస్తున్నాడు. మీరు పెట్టినటువంటి పెట్టుబడి ఏదైతే ఉందో అవి మీకు 10 రూపాయలు వచ్చేటువంటి లాభంగానే కనిపిస్తుంది. మంచి లాభాలు వచ్చేటువంటి అవకాశం మీకు ఇక్కడ చూపిస్తా ఉంది. అదేవిధంగా వ్యయ స్థానంలో చంద్ర భగవానుడు ఉన్నారు. వ్యయంలో చంద్రుడు ఉండటం వల్ల ఏంటంటే మీకు కొంచెం ఖర్చు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఇక్కడ చూపిస్తా ఉంది. ఫైనల్ గా చూసుకున్నట్లయితే ఈ యొక్క ధనుర్లగ్న జాతకులకి ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అదేవిధంగా కుటుంబ సంబంధించిన విషయాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కొద్ది శత్రువుల మీద కొంచెం మీకు ఎక్కువైనటువంటి అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా కోర్టు వ్యవహారాల్లో మీకు కొంచెం ఇబ్బంది కనిపిస్తుంది. కాబట్టి మీరు దీనికి శనికి, అదేవిధంగా బుధునికి, శుక్రుడికి మీరు పరిహారాలు చేసుకోండి, సరిపోతుంది, అంతా సానుకూలంగా ఉంటుంది. ఈ యొక్క మనం చెప్తున్నటువంటి ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి మీరు మీ యొక్క లగ్నం బేస్డ్లో చెక్ చేసుకోండి. మీ యొక్క లగ్నం తెలియకపోతే మనకి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే మనము మీ యొక్క టైము, డేట్ ఆఫ్ బర్త్ మనకి పెట్టారంటే మనము మీకు మీ యొక్క లగ్నం తెలియజేస్తాము, అక్కడ నుంచి తెలుసుకోవచ్చు. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు అవసరం. మీరు సపోర్ట్ చేస్తే నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much. మళ్ళీ వీడియోస్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.